తిరుపతిలో దళితులపై వైసీపీ నాయకుల దాడిని సమతా సైనిక దళ్ నేత రంగయ్య తీవ్రంగా ఖండించారు. వైసీపీ నాయకులు ఇంకా అధికారంలో ఉన్నట్టుగా భ్రమపడుతున్నారని, ఇదే పద్ధతి కొనసాగిస్తే సహించేది లేదని హెచ్చరించారు. సూపర్ సిక్స్ పథకాలతో రాష్ట్రం అభివృద్ధి చెందుతుంటే అశ్వమేధ యాగంలో రాక్షసులు అడ్డుపడ్డట్టుగా వైసీపీ నాయకులు అడ్డుపడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
వెంకటేశ్వర స్వామి సాక్షిగా తిరుపతిలో మాజీ వైసీపీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి గారి అనుచరులు ఒక దళితుల్ని తీసుకుపోయి విచక్షణారహితంగా దాడి చేస్తున్నటువంటి విజువల్స్ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉన్నాయి. వైసీపీ నాయకులు ఇప్పటి వరకు కూడా ఇంకా ప్రభుత్వంలోనే మేము ఉన్నామన్నటువంటి భ్రమలో బతుకుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు సింగయ్యని టైర్ కింద ఆయన చంపేస్తే, అంటే మీ పార్టీలో పై అధికారి పై క్యాడర్ నుంచి కూడా కింద క్యాడర్ వరకు కూడా హత్యలు, అత్యాచారాలు, దొంగతనాలు, మానభంగాలు ఇవేనా మీ అరాచకమైనటువంటి శక్తుల్ని ఉక్కుపాదం మోపాలని చెప్పేసి మీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు, మీ యొక్క పార్టీ కార్యకర్తల్ని, అనుచరులని, మీ నాయకులని మీ కంట్రోల్లో పెట్టకపోతే ఖచ్చితంగా సమతా సైనిక దళ్ కంట్రోల్ చేస్తుంది. పార్టీ పరిస్థితి నీకే అర్థం కావడంలే. రేపు 21 ఈడీ కేసుల్లో ఓపెన్ చేస్తే నీ పరిస్థితి ఒకసారి ఆలోచన చేసుకోండి జగన్మోహన్ రెడ్డి గారు. గవర్నమెంటు ఇప్పుడు ప్రభుత్వము సూపర్ సిక్స్ పథకాలతో రాష్ట్రం మొత్తం కూడా సుభిక్షంగా అభివృద్ధి జరుగుతూ ఉంటే అశ్వమేధ యాగంలో రాక్షసులు అడ్డుకుంటున్నట్టు మీ వైసీపీ కార్యకర్తలు ఈ అభివృద్ధికి అడ్డుపడుతున్నారు. ఈ ప్రభుత్వం చూస్తూ ఊరుకోదు. ఈ ప్రభుత్వం జోలికి వస్తే మేము కూడా చూస్తూ ఊరుకోమని మోహన్ రెడ్డి గారు, దళితుల మీద తక్షణమే మీ యొక్క దాడులను ఆపకపోతే ఇంటి ముట్టడికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ఎందుకు?